ఏ విధంగా అయితే ప్రాణము మరియు మనస్సు ఈ జంట పక్షులు రెండు వచ్చి ఫ్రీజ్ అయిపోయి ఈ బాడీలో ఉన్నాయో, ఇవి తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్ళడానికి, వచ్చిన దారికి వెళ్ళడానికి ఈ మాయ ప్రకృతిలో పడిపోయి మర్చిపోయాయి సార్. ఉపాయం లేని వాడిని ఊర్లో లేకుండా తరిమి కొట్టమన్నారు. ఊరంటే ఇదే సార్. ఉపాయం ఉండాలి, ఎవరికి మనసుకు ఉపాయం ఉండాలి. దేని నుంచి ఎందుకు ఉపాయము, దేని కొరకు ఏం తప్పించుకోవాలి అంటే విషయం ఏంటంటే సార్, ఈ ప్రాణము మైండ్ని మింగేస్తుంది. మరణము ఎప్పుడో వచ్చేది కదా సార్. ప్రజెంట్ మనం మృత్యువు నోట్లో ఉన్నాము. మృత్యువు ఈ పంచభూతాలకు సంబంధించింది. ఈ పంచభూతాలు, ఈ మృత్యు, ఈ పంచభూతాలకు నిర్ణయించినటువంటి మృత్యువులో ఈ మైండ్ ఉంది. ఇలానే మేల్కోకపోతే ఈ మృత్యువు ఈ మైండ్ను కూడా తినేస్తుంది అని చెప్పేదే భగవద్గీత 3వ అధ్యాయం 41వ శ్లోకం. మేలుకొని ఈ మృత్యువును మైండే తినగలిగితే ఎటర్నల్ లైఫ్ ఉంది సార్. ఈ మృత్యువును, ఈ పంచభూతాలకు నిర్ణయించినటువంటి మృత్యువును నా మైండ్ తినేదే మానవుడికి మొదటి మరణం. దాన్ని జయిస్తే లోక విషయంలో చచ్చిన వాడే తిరిగి జన్మిస్తాడు. వీళ్ళని ద్విజులు అంటారు. వీరికి దైవం యొక్క మర్మములు తెలుస్తూ ఉంటాయి, జనన మరణాలు తెలుస్తూ ఉంటాయి. ఏ విధంగా ప్రకృతి పనిచేస్తూ ఉంది, పురుషుడు ఏ విధంగా పనిచేస్తా ఉన్నాడు, ప్రకృతి ఏ విధంగా పనిచేస్తూ ఉంది, ఏ విధంగా ఎటర్నల్ లైఫ్కి వెళ్ళాలి, మీరు మరణం తర్వాత ఇంకేమైనా ఉంటుందేమో, ఇవన్నీ ఎట్లా తెలుస్తాయి, ఎవరు చూశారు అని. నిజంగా సార్, దైవ ప్రత్యక్షత కలిగినటువంటి వాడికి, దాన్ని మీరు ఆత్మ ప్రత్యక్షత అనొచ్చు. ఈ ప్రత్యక్షత కలిగినటువంటి వాడికి దేవుడే స్వయంగా పాఠాలు చెప్పేవాడై ఉంటాడు. అట్టి అనుభవంలో నుంచి మాట్లాడుతున్నాం సార్. ఆయన ఒక విషయం ఉంది సార్, చిన్న రహస్యాలు కూడా, అరే ఇంత బాగా పెట్టావు కదా ప్రభువా, ఏంటిది ఇది, నేను చెప్పాలా వేరే వాళ్ళకి, చెప్పాలా వేరే వాళ్ళకి అంటే ఆయన ఏమంటాడంటే సార్, పిచ్చిదానా, సత్యము సర్వత్రా ఉంది, ప్రకృతి అంతా సత్యంతో, సత్యం యొక్క సాక్షిభూతంగా ఉంది ప్రకృతి అంతా. కానీ అందరికీ తెలియదు అది. ఓపెన్గా పెట్టాను ఆ మర్మమును, కానీ అందరి కళ్ళు మూసా. నేను క్లోజ్ చేయలే, రహస్యమును క్లోజ్ చేయలే. మనోనేత్రాలను తెరవనీయకుండా బ్రహ్మ విద్య అర్థమయ్యే వాళ్ళకే అయ్యేటట్లుగా సృష్టి ధర్మం పెట్టాను. నువ్వు ఎవరికి ఏమి చెప్పినా అర్థం కాదు కాక కాదు. అది దేవుని యొక్క కృపను బట్టి అర్థమవుతుంది తప్పితే మనుషులు పుస్తక జ్ఞానము ఇంకొకటో ఇంకొకటో దానివల్ల అది అర్థం కాదు సార్, ఎప్పటికీ అర్థం కాదు. అందుకే ఇది ఒక పద్మ వ్యూహములాగా ఏ విధముగా అయితే ఈ యొక్క పంచభూతాలకి మానవుడు వచ్చాడో, ఈ పంచభూతాలకు నిర్ణయించినటువంటి మృత్యువును దాటుకుని ఆ మృత్యువునే మింగివేసి ఈ మైండ్ ఏ రోజైతే ఆ స్థితికి చేరుకుంటుందో అట్టివాడికి ఎటర్నల్ లైఫ్. ఆ ఎటర్నల్ లైఫ్ ఎవరికైతే ఆ అనుభవం పొందాడో వాడు మృత్యువును రుచి చూసే ఉంటాడు. అంటే మృత్యువులో మృత్యు అనుభవం వాడికి ఉంటుంది. మృత్యు అనుభవం ఉన్నవానికి ఇంకా మృత్యు ఎక్కడ ఉంటుంది సార్? ఉండదు. రేపొద్దున ప్రారబ్ధం తీరి బాడీ పోయినప్పుడు బాడీ మాత్రమే పోతుంది. ఆల్రెడీ వాడికి ఇంకొక మహిమ దేహం ఒకటి రెడీ అయిపోయి ఉంటుంది. కాబట్టి మొదటి మరణం పొందిన వాడికి మరణం లేదు. మొదటి మరణం పొందలేని వాడికి ఎటర్నల్ డెత్. ఎటర్నల్ డెత్కి కూడా దానికి సంబంధించిన బాడీ ఉంటుంది. పురుగు చావదు, అగ్ని ఆరదు, వాడికి ఆ శిక్ష వేరే ఉంటుంది.